ఇంతే కాకుండా ఈ పండుగ లోపల అందరికి గత నాలుగు సంవత్సరాల ఫీజు బకాయి చెల్లించి ప్రస్తుత ముఖ్యమంత్రి మరియు విద్యాశాఖ మంత్రి అయినటువంటి శ్రీ రేవంత్ రెడ్డి గారిని మేము కోర్చు కార్యక్రమాలు ఉద్దేశించి మా జిల్లా నాయకుడు శేఖర్ గారు మాట్లాడతారు తన విద్యార్థి నాయకుడిగా ఒక ముఖ్య సమావేశాడు విద్యార్థుల యొక్క కష్టాలు బాధలు అన్ని తెలుసు కాబట్టి తను మాట్లాడాల్సింది కోరుచున్నాం ఫీజు బకాయిలు వెంటనే చెల్లించాలని చెప్పేసి అలాగే గత ప్రభుత్వము బీసీలకు స్కాలర్షిప్ ఇవ్వకుండా ఇంట్లో చాలా మంది ఫీజులు చెల్లించలేక కాలేజీలు రాలేక బాగా ఇబ్బంది పడతారు కాబట్టి విద్యార్థులకు ఫీజులు వెంటనే ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వెంటనే మనకు ఫీజులు వెంటనే చెల్లించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము దయచేసి మన పడుగు పడిన పిల్లలకు న్యాయం చేయాలని చెప్పేసి మన కృష్ణ నాయకత్వంలో మన కొన్నవెడ్డి జిల్లా అధ్యక్షుడు కొన్నవెడ్డి సాహ ఆధ్వర్యంలో ఈ రోజు కాలేజీలందరికీ ఫీజులు వెంటనే తెలియాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము అత్యధిక శాతం బీసీలే కానీ అడిగిన పని పనియం జరుగుతున్నది ముఖ్యంగా ప్రైవేట్ కళాయి యజమాన్యం వడ్డీలు కట్టలేక ముడి తిరుగుతుంది అందరికీ కూడా ఒక్క దాదాపు ఐదు సంవత్సరాల కూడా ఒక్క ప్రభుత్వం వారు ఒక్క రూపాయి తిండి లేదు కాలేజీ ఏ నడిపివ్వాలి రైపలేకపోతున్నాము మాకు నచ్చిన వ్యాపారిస్తున్నాము బాగా ఘోరంగా ఉన్నాము ఆ పరిస్థితి ప్రతి వారికి వడ్డీ చేరుతుంటా ఘోరంగా పరిస్థితి ఉన్నది ఈ విధంగా మేము ఎంతో ఇబ్బంది పడుతున్నాము ముఖ్యంగా ఏ విధంగా అంటే మేము చేసే పని సమాజంలో విద్యార్థులకు సాధిస్తున్నాము కాబట్టి ప్రభుత్వం వారు మమ్మల్ని ఇంకా చూసుకుంటున్నారు ఈ బాగా తప్పు ఈ ప్రిబస్ త్రీ బస్ వర్గాలు ప్రి బస్సు ప్రి బస్ లా లేడీస్ అందరూ ఇవన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నాయి ఇవన్నీ వ్యతిరేక పనులు చేస్తున్న ప్రభుత్వం ముఖ్యంగా ఏంటంటే విద్యార్థులకు కావాల్సిన స్కాలర్షిప్ ఇస్తే నిజంగా ఏమైతే మనకు విద్యార్థులకు ముందుగా పోతారు మన అందరు చదువుకొని బాగుపడతారు రాష్ట్ర ప్రభుత్వాలు పార్టీలు మారుతున్నాయి రంగులు మారుతున్నాయి కానీ బీసీల బతుకులు మాత్రం మారడం లేదు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ విద్యార్థుల పట్ల ప్రభుత్వాలు చాలా చులకనగా వ్యవహరిస్తూ ఉన్నాయి ఎంత అంటే ఈరోజు ఒక ప్రైవేట్ స్కూలు ఎల్కేజీ స్టూడెంట్కి చెల్లించాల్సిన ఫీజులే ముప్పై నలభై వేల రూపాయలు చెల్లిస్తూ ఉన్నారు కానీ ఒక విద్యార్థి ఇంటర్ విద్యార్థికి నూట అరవై రూపాయలు చెల్లిస్తే వాళ్ళ మనుగడ ఏందో ఒకసారి ప్రభుత్వం ఆలోచించుకోవాలి పనికి రాసిన పనికి మాసినటువంటి పథకాలకు కోట్లాది రూపాయలు వెచ్చిస్తున్న ప్రభుత్వాలు భావి భారత పౌరులని రేపు తెల్లారి బంగారు భవిష్యత్తును అందించే భారతీయ విద్యార్థులను తయారు చేసిన విద్యాలయాలు నేడు ఆర్థిక మాంద్యంతో కొట్టుమిట్టాడుతూ ఉన్నాయి మీరు ప్రభు మీ ప్రభుత్వం తరఫున గ్రాడ్యుయేషన్ చదివిన వాళ్లకు ఉద్యోగాలు ఇవ్వకలేకపోతున్నారు కనీసం వాళ్ళు స్వయం ఉపాధిగా ఏర్పాటు చేసుకొని కళాశాల నడిపించుకుంటే వాళ్ళకు డబ్బులు ఇవ్వకపోతున్నారు నేడు విద్యార్థులకు సరైనటువంటి విద్య అందకపోతే వాళ్ళ భవిష్యత్తు ఏందో మీరు అర్థం చేసుకోవాలి మీరు మూసిని ప్రక్షాళన చేయాలనుకుంటున్నారు అలాంటి ప్రక్షాళన కంటే ముందు విద్యార్థులకు ఆర్థిక సహాయాన్ని అందించండి కోట్ల రూపాయల ఫీజు బకాయిలు ఉన్నాయి ఆ కోట్ల రూపాయలు చెల్లిస్తే నేడు విద్యార్థులకు సరైనటువంటి మంచి విద్య అందుతుంది ఎందుకంటే ఫ్యాకల్టీకి ఆర్థికంగా యజమాన్యాలు డబ్బులు చెల్లించకపోతే వాళ్ళు ఎలా విద్య చెప్తారో మీరు ఆలోచించాలి జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య గారి ఆదేశం మేరకు రాష్ట్ర స్థాయిలో ఆర్డీఓ కార్యాలయాలు ఎంఆర్ఓ కార్యాలయం ముట్టడి కార్యక్రమం ఈరోజు చేపట్టడం జరిగింది దానిలో భాగంగా ఈరోజు నిజామాబాద్ జిల్లా అర్మూర్ ఆర్డీఓ గారికి వినతి పత్రం చెల్లించ వినతి పత్రం అందించే అందజేశాము విద్యార్థులకు జరుగుతున్న అన్యాయం చాలా దురదృష్టకరం ఎందుకంటే వాళ్లకు ఇరవై వేల రూపాయల స్కాలర్షిప్ని పెంచాలని ఆర్కృష్ణయ్య గారు డిమాండ్ చేయడం జరిగింది వారి కోరిక మేరకు వారి సంకల్పం విద్యార్థుల భవిష్యత్తు వారు విద్యార్థులు ప్రగతిలో ఉంటేనే దేశ భవిష్యత్తు బాగుంటుందని వారి సంకల్పం కాబట్టి విద్యార్థులని ఆదుకునే పరిస్థితిలో ప్రభుత్వం ముందుకు రావాలి పూర్తిగా ఫీజు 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 ప్రకటించాలి ఫీజు బకాయిలు బాకీ ఉన్నటువంటి ప్రతి పైసను మీరు వెంటనే చెల్లించాలి విద్యాలయాలన్నిటికీ మీరు ముఖ్యమంత్రి చాలా డైనామిక్ ముఖ్యమంత్రి కాబట్టి మా విద్యార్థుల ముఖాలలో ఆనందం కల్పించాలంటే మీరు సంక్రాంతి కానుకగా ఫీజు మా ఫీజులు మొత్తం బకాయిలు ఎంతైతే ఉందో రూపాయి ఆపకుండా మీరు చెల్లయిస్తే మాకు సంక్రాంతి కానుక అవుతుంది మా విద్యార్థులే కాకుండా పాఠశాల కళాశాల యజమాన్యులందరి మోముల్లో ఆనందం చిగురిస్తుంది కాబట్టి మీరు చెల్లిస్తారని ఆదేశిస్తూ జై బిసి